ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున కూడా మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథము 7, 8 కార్య ఆరంభం కంటే కార్య అంతం, ఈ యొక్క అంత్య దినాల్లో జరిగేటువంటి సంగతులను గురించి 11వ అధ్యాయం దానియేలు గ్రంథం నుంచి కొన్ని విషయాలు మనం చూస్తూ వచ్చినాం. పోయిన యొక్క భాగంలో కూడా 21వ వచనాన్ని ఆధారం చేసుకొని నీచుడగుటువంటి రాజు వాని యొక్క పరిపాలన, అతని యొక్క ఇచ్చకపు మాటలు అబద్ధాలు చెప్పి వశపరచుకోవడము, వారిని ఏలడము, తిరిగి వారి దగ్గర నుంచి అవన్నీ దోసుకోవడము, పంచుకోవడము, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇట్లాంటి పరిస్థితులను బట్టి బైబిల్ను ఆధారం చేసుకొని చరిత్ర ప్రకారంగా మనము గమనిస్తే ఇట్లాంటి వారితో కొంతమంది యూదులు కూడా మోసపోయి ఆ రాజుని ఏకీభవించి వాళ్ళు కూడా చేసినట్టు యొక్క దుర్మార్గమైనటువంటి కార్యాలు. అయితే దీనిలో 32వ వచనము మధ్య భాగములో తమ దేవుణ్ణి ఎరుగువారు, మిగతా వారు దేవుణ్ణి ఎరగకున్నట్టు కారణాన్ని బట్టి వాని ఇచ్చకపు మాటలకు మోసపు మాటలకు లొంగిపోయి వాని వైపు పోయినారు. వాళ్ళు చేసేది తప్పు కదా అనేటువంటి విషయం వాళ్ళకి అర్థం కావడం లే. ఇది మోసము కదా, ఇది కరెక్ట్ కాదు కదా అనేటువంటి విషయం వాళ్ళకి అర్థం కాకుండా ఏం చేస్తామన్నారంటే వాని మాటలో లోబడ్డారు, అంతే లోబడ్డారు. అయితే దేవుని అనేటువంటి వారు దేవుని కొరకు నిలవబడినారు. కాబట్టి దేవుని బిడ్డలారా, కొంత నష్టం జరుగుతుంది ఇక్కడ. 36వ వచనంలో యుగ సమాప్తి వరకు వృద్ధి పొందును ఎవడో వాడు. అంతడు నిర్ణయించినది ఏమైతుంది? జరుగుతుంది, జరుగుతుంది. 35లో బుద్ధిమంతులు కొందరు కూలినారు. కానీ 36లో ఆ రాజు ఇష్టానుసారంగా జరిగించి తన్ను తానే హెచ్చించుకొనుచు అతిశయపడుచు ప్రతి దేవత మీదను దేవాది దేవుని మీదను గర్వముగా మాటలాడు ఉగ్రత సమాప్తి అగు వరకు వృద్ధి పొందును, అంతడు నిర్ణయించినది జరుగును. గమనించండి, ఇప్పుడు ఏం చేస్తాడు ఈ రాజు? దినదినానికి దినదినానికి ఎక్కువైపోయినది. ఎక్కువైపోయి 36వ వచనం ప్రకారం ఆ రాజు ఇష్టానుసారంగా జరిగిస్తున్నాడు. ఇప్పుడు అంటే ఇంకా నాకెవరు ఎదురు లేరు. ఒకరోజు అతని యొక్క అంతము వస్తుంది రాజుకు, కానీ ఇప్పుడు తనకు తాను ఎదురు లేడు, తన్ను తానే హెచ్చించుకుంటాడంట. ఇంకెవరు హెచ్చించని అవసరం లేదు, తన్ను తానే. కొంతమంది దినాలలో వారికి వారే హెచ్చించుకుంటారు, వారికి వారే గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, నేనెంత నేనెంత అన్నట్లు. అట్లనే హెచ్చించుకోవడము ఎవరెవరి మీద అంటే తన్ను తానే హెచ్చించుకొని అతిశయపడును, ప్రతి దేవత మీదను దేవాది దేవుని మీదను గర్వముగా మాటలాడుతారంట. మాటలు ఈ రోజుల్లో ఎంత గర్వపు మాటలు. ఉగ్రత సమాప్తి వరకు వృద్ధి పొందును, అతడి నిర్ణయ కాలము జరుగునది జరుగును. 37వ వచనము, అతడు అందరికంటే ఎక్కువగా తన్ను తాను హెచ్చించుకొనును గనుక తమ పితరుల దేవతలను లక్ష్య పెట్టడు. తమ పితరుల దేవతలను కూడా అట. ఎక్కడి నుంచి వచ్చినాడు ఈ వ్యక్తి? ఇంతకు ముందు వేరే దేవతలను మొక్కినటువంటి వాడు, ఆ దేవతలను కూడా లక్ష్య పెట్టాడట. మరియు స్త్రీల కాంక్షిత దేవతను గాని ఆ దేవతను గాని లక్ష్య పెట్టాడు. ఏ దేవతను గాని లక్ష్య పెట్టాడు. అతడు తన పితరులు ఎరగని దేవతను అనగా ప్రాకారము గల దేవతను వారి దేవతలకు మారుగా ఘనపరచును. బంగారము, వెండి, విలువగల రాళ్లను, మనోహరమైన వస్తువులను అర్పించి ఆ దేవతను ఘనపరచునంట. ఇప్పుడు ఈ దేవుళ్ళు పోయినారు, కొత్త దేవుడు వచ్చినాడు. కొత్త దేవతలను మొక్కినటువంటి కొత్త కొత్త పద్ధతులు, వాటికి విలువ ఇవ్వడము కూడా ఇదొక దేవత విగ్రహానికి గుర్తుగా ఉంటుంది. 39 మరియు ఈ కొత్త దేవతను ఆధారం చేసుకొని కోటలకు ప్రాకారములు కట్టి నూతన విధముగా తన వారికి మహాఘనత కలుగజేయును. దేశమును క్రమమునకు విభజించి ఇచ్చి అనేకుల మీద తన వారికి ప్రభుత్వం ఇచ్చును. ఏంటంటే క్రయమునకు విభజించి ఇచ్చి అనేకుల మీద తన వారికి ప్రభుత్వం ఇచ్చును. నేను నీకేమిస్తాను? అధికారం ఇస్తాను రా, అధికారం ఇస్తానని చెప్పేసి అట. 40వ వచనం, అంత్యకాలముందు దక్షిణ దేశపు రాజు అతనితో యుద్ధం చేయును. మరియు ఉత్తర దేశపు రాజు రథములను, గుర్రములను, రౌతులు అనేకమైన ఓడలను సమకూర్చుకొని తుఫాను వలె అతని మీద పడి దేశముల మీద ప్రవాహముగా వెళ్ళెదరు. ఆనందకరమైన దేశములు అనేకులు కూలుదురు. ఎదోమీయులను మోయాబీయులు ముఖ్యులలో చేతిలో నుండి తప్పింది. ఉత్తర దేశము, దక్షిణ దేశం అండి. ఇటు ఐగుప్తు, ఈజిప్టు, అటు సిరియా దేశం, ఈ రెండింటి మధ్యలో ఉన్నది ఇశ్రాయేలు యొక్క దేశము. కాబట్టి ఈ యొక్క యుద్ధము, అందుకనే 42వ వచనములో అతడు ఇతర దేశముల మీదకి తన సేనను నంపించును, ఐగుప్తు సహా తప్పించుకొననేరదు. ఇట్లాంటి ఎక్కడ కూడా ఎవరు తప్పించుకున్నటువంటి యొక్క విషయం. 43వ వచనము, అతడు విలువగల సమస్త బంగారు వెండి వస్తువులను, ఐగుప్తు యొక్క విలువగల వస్తువులన్నింటినీ వశపరుచుకొని లూబీలును కూషీలును అతడు తన పాదసేవకులుగా చేయును. అంతటా తూర్పు నుండి ఉత్తరం నుండి వర్తమానములు వచ్చి అతని కనపరచును గనుక అత్యాగ్రహము కలిగి అనేకులను పాడు చేయుటకును నశింపజేయుటకును అతను బయలుదేరును. కాబట్టి తన నగరు డేరాను సముద్రం వరకు పరిశుద్ధానందములు గల పర్వతముకును మధ్య వేయును. అయితే అతని నాశనము రాకుండుటకై సహాయము చేయువాడు ఎవడును లేకపో. చివరికి ఈ ఇచ్చకపు మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి, నీచమైనటువంటి ఈ రాజు యొక్క కార్యాలన్నీ మనం చూస్తూ వచ్చినాం. అతనికి ఎవరు ఎదురు లేకుండా ఇష్టానుసారముగా జరిగిస్తూ వచ్చినాడు. అతన్ని అనేకులు ఏకీభవించినారు. ఎవరైతే ఏకీభవించలేదో వారికి ఇబ్బంది కలిగింది. దానిని బట్టి ఇప్పుడు ఏమంటే తను తానే హెచ్చించుకున్నాడు. అతని యొక్క విషయం కూడా మనం చూస్తే బంగారము, వెండి ఇవన్నీ కూడా ఎంతో సంపాదించుకొని తన వారికి పంచిపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆనందవ దేశంలో ప్రవేశించినారంట. దేవుని యొక్క మందిరాల విషయాలు కూడా, ఆనందకరమైన దేశం విషయాలు కూడా చూడగలం, పంపించినాడంట. అంతేకాదు, దేశాన్ని విభజించి వానికి నచ్చిన వాళ్ళకి ఏమిస్తున్నాడంటే ప్రభుత్వం అంటే అధికారం ఇస్తున్నాడు. వారికి నచ్చిన వారికి, అతన్ని ఏకీభవించినటువంటి వారికి వాళ్లకు అధికారం ఇచ్చేటువంటి ఈ రాజు, ఇచ్చకపు రాజు, నీచుడైనటువంటి రాజు, తను తాను హెచ్చించుకోవడము, గర్విష్ఠుడు. చివరికి వచ్చినాక జరిగిన విషయం ఏమిటి అని అంటే మనం గమనించగలము అని అంటే, తనని ఎవరు నష్టం చేయలేదు కానీ, చివరి వచనాలలో 44 వచనంలో అంతటా తూర్పు నుండి ఉత్తరం నుండి వర్తమానములు వచ్చి అతన్ని కలతపరచును గనుక అత్యాగ్రహము కలిగి అనేకులను పాడు చేయుటకును నశింపజేయుటకును అతడు బయలుదేరును. ఎన్ని వార్తలు వచ్చినా, ఎన్ని వర్తమానములు వచ్చినా కూడా ఉత్తరం నుండి వర్తమానములు వచ్చి అతన్ని కలతపరచును కనుక అత్యాగ్రహం అంట. ఎన్ని వర్తమానాలు వచ్చి అతన్ని కలతపరిచినా అతడు ఇంకా అత్యాగ్రహం కలిగినటువంటి వాడిగా ఉంటున్నాడు, కానీ వర్తమానాలకు లోబడేవాడిగా లేనట్టు కనబడతా ఉంది ఇక్కడ. కాబట్టి బయలుదేరుతూ ఉన్నాడు. 45వ వచనం, కాబట్టి తన నగరు డేరాను సముద్రముకును పరిశుద్ధానందములు గల పర్వతముకును మధ్య వేయును. ఎక్కడ దాకా వచ్చినాడు చూడండి, ఎక్కడ దాకా వచ్చినాడు చూడండి. పరిశుద్ధానందములు గల పర్వతముకును మధ్య వేయును. అయితే అతనికి నాశనము రాకుండుటకై సహాయము చేయువాడు ఎవ్వడును. చివరికి అతని పరిస్థితి ఏదంటే అతనికి ఎవడు సహాయం చేసేవాడు కూడా లేడు. అందరూ చేసినారు, చివరికి అందరూ విడిచిపెట్టినారు. అతని నాశనానికి అతడే కారకుడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ మాటలు వింటుంటే మనము ఎట్లాంటి స్థితిలో ఉన్నామంటే ఇచ్చకపు మాటలాడేటువంటి మోసం చేసే దినాలలో ఉన్నాం. గత పాఠంలో మనం చూస్తూ వచ్చినాం, మోసకరమైన దినాల్లో ఉన్నాం. అందుకని ఎవడు మిమ్మల్ని మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మనము చూసినట్లుగా, కాబట్టి మోసకరమైన దినాల్లో ఉంటున్నాం, దుర్మార్గమైనటువంటి దినాల్లో ఉన్నాం. ఎక్కడ చూసినా అబద్ధాలు, మోసకరమైన దినాల్లో ఉన్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితులను మనము ఎరిగి దేవుని బిడలముగా దేవుని కొరకు మనము నమ్మకమైన వారంగా జీవించవలసిన వారం. ఈ మాటను మరోసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనం, అందుకతడు ఇచ్చకపు మాట చెప్పి నిబంధన అక్రమించు వారిని వశపరుచుకుంటాడు. నిబంధనను ఎవరైతే దేవుని వాక్యాన్ని, దేవుని నిబంధనను అతిక్రమిస్తారో, దేవుని వాక్యానుసారంగా కాకుండా దేవుని వాక్యానికి భిన్నంగా వ్యతిరేకిస్తాడో వారిని వశపరుచుకుంటాడు. నువ్వు నాకు కావాలరా, నువ్వు నాకు కావాలరా, నీకేం కావాలో నేను ఇస్తాను, నీకేం కావాలి సరే వారిని వశపరుచుకుంటారు. అయితే తమ దేవుణ్ణి ఎరిగినటువంటి వారు ఏం చేస్తారంటే వాళ్ళు ఎప్పుడు కూడా బలము కలిగి ఉంటారు, దేవుని కొరకు నమ్మకంగా ఉంటారు. కాబట్టి ఏ జాబితాలో ఉంటున్నాం మనం? దేవుణ్ణి ఎరిగి ఆయన కొరకు నమ్మకంగా జీవించే వారంగా ఉంటున్నాము. దానియేలు గారు మనం చూస్తే ఆయన యొక్క దర్శనం ఇది. చివరి దినాలలో మోసపోవద్దండి, మోసపోవద్దు. ఆ ఇచ్చకపు మాటలు, ఆ ముఖస్థుతి మాటలు, నీచమైన కార్యాలు, దేవుని మందిరాలను అపవిత్రపరచటము, దేవుని మందిరములో అపవిత్రమైనటువంటి యొక్క విధానాన్ని కూర్చోబెట్టడము చేయకుండా పరిశుద్ధమైనటువంటి యొక్క మందిరము పరిశుద్ధమైనటువంటి యొక్క విధానంగానే ఉంచి పరిశుద్ధమైనటువంటి యొక్క జీవితంలో మనం జీవించి ప్రభుని మహిమపరిచి, ఈ రాజ్యాలన్నీ పోయినాయి. వీడు ఇంతవరకు తీసుకొచ్చి ఇచ్చక మాటలు చెప్పినా చివరికి సహాయం చేసేవాడు లేకుండా ఏమైపోయినాడు? నాశనం అయిపోయినాయి. అన్ని రాజ్యాలు నాశనం అవుతాయి. ఈ లోక సంబంధంగా ఏదైనా దేవుని రాజ్యమే శాశ్వతమైన యొక్క రాజ్యం. మనం బైబిల్లో చూస్తున్నాం, ఆయన రాజ్యం అంతము కాని రాజ్యం. నిన్ను నన్ను ఆ అంతము కాని రాజ్యం కొరకు ఏర్పరచుకున్నాడు. అక్కడ మోసం లేదు. అది నీతివంతమైన రాజ్యము, సత్యవంతమైన రాజ్యము, యథార్థవంతమైన రాజ్యము, నీతిమంతులు ఉండే రాజ్యము. ఈ రాజ్యం అంతా కూడా మోసకరమైన రాజ్యము, పాపపు రాజ్యము, లంచగొండి రాజ్యం అంట. లంచగొండి రాజ్యము, దుర్మార్గమైన రాజ్యము. ఈ రాజ్యములో మనకి ఎవరు కనబడరంటే నీతి నిజాయితీ పరులు కనబడరు. నేను ఒక మాటను చదువుతున్నాను, చివరిలో గమనించండి. మీకా గ్రంథము, ఇది తర్వాత భాగంలో కూడా మనం తలస్తాము, కానీ ఈ మీకా గ్రంథము 7వ అధ్యాయం తర్వాత మీరు దయచేసి చదవండి. చదువుకో 1 నుంచి 7 వరకు 6 వరకు చదువుకోండి. ఏం లేరంటే దేవుడే మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే నాకు ఇష్టమైనటువంటి వాడు ఒక్కడు కూడా లేడంటున్నాడు. 2వ వచనము, భక్తుడు దేశంలో లేకపోయాను, జనులలో యథార్థవంతుడు ఒక్కడునూ లేడు, అందరును ప్రాణహాని చేయుటకై పొంచి ఉండువారే, ప్రతి మనుషుడును కిరాతకుడై తన సహోదరుని కొరకు వలను ఒగ్గును.
రెండు చేతులతో కీడు చేయ పూనుకొందురు. అధిపతులు బహుమానము కోరుదురు, న్యాయాధిపతులు లంచం పుచ్చుకుందురు. ఓ న్యాయాధిపతులారా, మీరు లంచాల కొరకు న్యాయాన్ని అన్యాయంగా మార్చేవారులారా, ఇట్లాంటి జాబితాలో ఉన్న మీకా కాలంలో ఉన్నట్లుగా ఉన్నాము, గుర్తుపెట్టుకోండి. గొప్పవారు తమ హేయమైన కోరికలు తెలియజేయుదురట, అలాగున వారు ఏక పట్టుగా నుండి దాన్ని ముగింతురు. 4వ వచనము, వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు, వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటను ముండ్లు ముండ్లుగా నుందురు. నీ కాపరుల దినము నీవు శిక్షనందు దినము వచ్చుచున్నది, ఇప్పుడే జనులు కలవరపడుచున్నారు. కాబట్టి ఎవరిని నమ్మొద్దు. 5వ వచనంలో స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కవిగిటిలో పండుకున్న దాని ఎదుట నీ పెదవులు ద్వారమును కాపు పెట్టుకో. ఇలాంటి దినాల్లో ఉంటున్నాం. 6వ వచనము, కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుతున్నాడు, కుమార్తె తల్లి మీదికి, కోడలు అత్త మీదికి లేచెదరు, ఎవరి ఇంటి వారే వారికి విరోధులు అవుదురు. ఇలాంటి దినాలలో ఉన్నాం. ఇవన్నీ తర్వాత చదువుకొని ప్రభువు కొరకు మనము నమ్మకస్తులముగా ఉందాం. అక్కడ దానియేలు ఏ విధంగా ఉన్నాడు, ఇక్కడ మీకా గ్రంథంలో చెప్పినట్టుగా మంచివారట ముండ్ల వంటి వాళ్ళుగా ఉంటారంట, ముళ్ళు ముళ్ళుగా ఉంటారంట. వాళ్ళు కుచ్చుకుంటా ఉంటారు. మనం కూడా వాళ్ళ మాటలు చెప్తా ఉంటాం. ఈయన మాట్లాడితే మాకు కుచ్చుకుంటుందండి, ఈయన వాక్యం చెప్తే మాకు కుచ్చుకుంటుందండి అంటూ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ముళ్ళలాగానే ఉంటారంట. ఎందుకంటే వాళ్ళు ముండ్లు కాబట్టి ముళ్ళు ముళ్ళుగానే ఉంటాయి. అందుకని ఇలాంటి దినాల్లో ఉన్నాం, మోసకరమైన దినాల్లో ఉంటున్నాం. రెండు చేతులతో కీడు చేస్తున్నారంట, లంచం పుచ్చుకుంటున్నారంట, కోరికలు, మోసపు కోరికలు తెలియజేస్తారంట. ఇలాంటి దినాల్లో ఉన్నాం. మోసపోకుండా భయంకర దినాల్లో కార్య ఆరంభం కంటే కార్య అంతం మేలు. కాబట్టి అంత్య దినాల్లో మనం ఏ విధంగా ముగిస్తామో మన జీవితాన్ని మంచి ముగింపు ముగించడం కొరకు ప్రార్థన చేసుకుందాం, తీర్మానం కలిగి ఉందాము. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సావాసం చేరి మనం తోడై ఉండును గాక. ఆమేన్. ప్రభునందు మీ అందరికీ వందనాలు.